మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 45వ అధ్యాయం. ఇది రామరావణుల సమరంలో రెండో రోజు కీలక ఘట్టం. రావణుని పునర్నిర్గమనం, అపశకునాల్ని అవహేళన, రథయంత్రాంగం మీద రాముని దశల దాడి, మాతలి విభీషణుల సలహాలు, మధ్యలో కనిపించిన మాయా పునరుద్ధరణలు, చివరికి సాయంత్ర విరమణ. ఈ క్రమమై ఈరోజు కథ. ఉదయం లంకకోటలో ఆందోళనే. మునుపటి రోజు పోరులో రథం నాశనం కావటంతో రావణుడు కొత్త రథం, కొత్త అశ్వాలు, కొత్త కవచం సిద్ధం చేయమన్నాడు. రథం బయటకు రావడానికి సిద్ధమయ్యేసరికి కొద్ది క్షణాలు అపశకునాలు కనబడ్డాయి. కాకుల గుంపు చుట్టూ తిరగడం, ధ్వజం దగ్గర చిన్న మంట చిమ్మడం, రథచక్రం వద్ద అల్పశబ్దం. కొంతమంది సైనికులు జాగ్రత్త చెప్పారు. విభీషణుడు కూడా మృదువుగా ఆతురం వద్దు అన్నాడు. కాని రావణుడు వినలేదు. ఇలాంటి సంకేతాలు బలహీనులకే, నాకు బలం చాలు అని రథమెక్కేశాడు. ఇక రామశిబిరం. జాంబవంతుడు గస్తీలను బిగించాడు. అంగదుడు ద్వారాల వలయాలు సరిచేశాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణ చేపట్టాడు. రాముడు సేనకు మూడు స్పష్ట ఆదేశాలు చెప్పాడు. పౌరులకు హాని చేయకూడదు, దూతధర్మం లంఘించకూడదు, అవసరం లేకుండా రాత్రిదాడి చేయకూడదు. అంతలో ఆకాశంలో ఇంద్రరథం దిగింది. సారథ్యాసనంలో మాతలి. మాతలి వినయంగా నమస్కరించాడు. ప్రభూ, ధర్మయుద్ధానికి ఈ రథం మీదే. రాముడు రథంపై స్థానం తీసుకున్నాడు. రావణుడు మహారథంతో వచ్చాడు. మధ్యవీటిలో రెండు రథాలు ఎదురెదురుగా నిలిచాయి. రావణుడు గట్టిగా అన్నాడు, రాఘవా, ఇవాళే తీర్పు. రాముడు ప్రశాంతంగా, ధర్మం తీర్పు చెబుతుంది అన్నాడు. పోరు మొదలైంది. రావణుడు అగ్నిజ్వాలల బాణాలు, మాయావలయాలు, శూలవీచికలు కురిపించాడు. మాతలి రథాన్ని సమయానికి మలుపు తిప్పి, వేగం తగ్గించి, వేగం పెంచి పూర్తి నియంత్రణలో నడిపించాడు. అతడు చిన్న మాటల్లో సూచనిచ్చాడు. ప్రభూ, ముందుగా తని యంత్రాంగం మీద దెబ్బలు, తరువాతే ప్రధాన దెబ్బ. రాముడు అదే క్రమం పట్టాడు. ముందుగా ధ్వజం కూల్చాడు. శత్రుదళంలో ధైర్యం తగ్గింది. తరువాత గుర్రసంధులు తాకే బాణాలు. రథవేగం ఆగిపోయింది. ఆపై రథయోగం మీద దెబ్బ. సారథి గందరగోళమయ్యాడు. చివరికి ధనుస్సుపై బాణం. రావణుని శరవర్షం తగ్గిపోయింది. ఇంతకీ రావణుడు వెనక్కి తగ్గలేదు. కొన్ని మాయాప్రయోగాలు చేశాడు. పొడవైన ప్రతిరూపాలు, తప్పుడు లక్ష్యాలు. మాతలి నిదానంగా రామునికి తప్పు లక్ష్యాల వెంట పోవద్దు అన్నాడు. రాముడు ప్రధాన లక్ష్యం మీదే దృష్టి ఉంచి ప్రత్యస్త్రాలతో ఒక్కొక్క మాయాపురను చెరిపేశాడు. ఒక దశలో రాముడు నిశిత బాణంతో శిరచ్ఛేదం చేసినట్టు కనిపించింది. రాక్షస దళంలో క్షణిక కలవరము, వానరసేనలో ఆనందనాదము వినిపించాయి. అయితే వెంటనే రావణి శిరస్సు మళ్లీ ఉన్నచోటే కనిపించింది. విభీషణుడు వెంటనే వివరించాడు, మాయా పునరుద్ధరణ, ఇది స్థిరదెబ్బ కాదు, అతని బలం అంచెలవారీగా తగ్గించాలి అని. మాతలి కూడా జోడించాడు, దాడి ముందు పఠనం, దాడిలో నిగ్రహం, దాడి తర్వాత నిరీక్షణ, ఈ లయని విడవద్దు అని. రాముడు అదే రీతిలో కొనసాగించాడు. యంత్రాంగం బలహీనం పడి రావణి దాడులు క్షీణించాయి. అప్పుడే రావణుడు ఒక భారీ శూలం ఎగరవేశాడు. మాతలి రథాన్ని లోపలికి ముడుచుకుని కోణం మార్చి ఆ శూలాన్ని నిరాకరించాడు. రాముడు శూలనాభికై బాణం వదిలి మధ్యలోనే దాన్ని విరిచివేశాడు. మాతలి చిన్నగా అన్నాడు, వేగం కంటే సరైన కోణమే ప్రధానమైపోయింది అని. పోరులో మరో కీలక క్షణం. రావణి రథం దాదాపు పనికిరాకుండా పోయింది. సారథి గందరగోళంలో గుర్రాలు అలసిపోయి ఆయుధాలు చల్లాచెదురైపోయాయి. రావణుడు క్షణం ఆయుధం లేని స్థితిలో కనిపించాడు. రాముని బాణం ఎత్తబడింది, మరుసటి క్షణం దిగింది. రాముడు గట్టిగా అన్నాడు, ఆయుధం లేని శత్రుపై దెబ్బ కాదు, ఇది యుద్ధ నియమాలకు విరుద్ధం అని. సేనంతా ఈ నిర్ణయాన్ని గౌరవంతో చూసింది. ఇది యుద్ధమాగిన క్షణం కాదు, ధర్మం ముందుకెళ్లిన క్షణం. రావణుడు కోటవైపు వెనక్కి రావలసి వచ్చింది, రథాన్ని పునర్నిర్మించేందుకు. అతని ముఖంలో కోపమున్నా ఆ కోపం వెనుక అసహాయ గమనిక కనిపించింది. కోటలో అతడు రాత్రికే మళ్లీ సిద్ధం కావాలని ఆజ్ఞాపించాడు. సాయంత్రం రామశిబిరంలో చిన్న సభ జరిగింది. రాముడు చెప్పాడు, గెలవడమే కాదు, ఎలా గెలిచామన్నదే మన అస్త్రం. పౌరక్షేమం ముందుగా, రాత్రిదాడులు లేదు. జాంబవంతుడు గస్తీలను 3 అంచెలుగా మార్చాడు. అంగదుడు ద్వారాలపై కోణరక్షణ పెంచాడు. సుసేనుడు గాయపడిన వారికి వైద్య ఏర్పాట్లు మెరుగుపర్చాడు. హనుమంతుడు గగనగస్తీ కొనసాగించాడు. విభీషణుడు ఒక జాగ్రత్త జోడించాడు. రేపు రావణుడు మరింత అహంకారంతో తిరిగి రావచ్చు, మనం అంచెల వారీగా బలం తగ్గించే పద్ధతినే కొనసాగించాలి అని. రాముడు తలా అడ్డాడు. సరే, శాస్త్రం దారిచూపుతుంది. ఆ రాత్రి సముద్రగాలి నిశ్శబ్దంగా ఉంది. శిబిరంలో దీపాలు వెలిగిన్నాయి. యోధులు తటస్థంగా క్రమశిక్షణగా తమ తమ స్థానాల్లో నిలబడ్డారు. అందరికీ గ్రహింపు ఒక్కటే, ఇది తుది సమరానికి ముందు రోజు. శౌర్యం మనకుంది, దానికి దిశ చూపేది శాస్త్రం, శాస్త్రానికి అంచు ధర్మం. ఈ అధ్యాయం సారం. 1. అపశకునాల అవహేళన ఫలితం. సంకేతాలు వచ్చినా వినకపోవడం నాయకుడి మైనస్, రావణుని తొందరపాటు అవలక్షణం. 2. యంత్రాంగం మీద దెబ్బలు, ధ్వజం, గుర్రసంధులు, రథయోగం, ధనుస్సు, దశలవారీగా దెబ్బలతో శత్రుబలం క్షీణిస్తుంది. 3. మాతలి విభీషణ సలహాయే పఠనం, నిగ్రహం, నిరీక్షణ, లయ, మాయా పునరుద్ధరణ ముందు అంచెలవారీగా తగ్గింపు, ఇవే కీలు. 4. యుద్ధ నియమాల గౌరవం, ఆయుధం లేని శత్రువుపై దాడి చెయ్యకపోవటం, ఇది రామధర్మం స్పష్ట రూపం. 5. సాయంత్రం విరమణ, విజయంలో ఉన్మాదం కాకుండా క్రమశిక్షణ, పౌరరక్షణ, రాత్రిదాడుల నియంత్రణ నిలకడకు కారణం.
ఇది విష్ణు పురాణం 45వ అధ్యాయం. రావణుని పునర్నిర్గమనం, రథన్యాస ఛేదనం, మాయా పునరుద్ధరణలను నిలువరించడం మరియు సాయంత్రం విరమణతో ముగిసిన రోజు. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని తుది దండు, బ్రహ్మశిరస్త్ర పన్నాగం, విభీషణ ధర్మోపదేశం మరియు రామబాణం హృదయావధి, అంటే 46వ అధ్యాయం.
విష్ణుపురాణం 46వ అధ్యాయం. ఇది యుద్ధం తుది మలుపులో జరిగిన కీలక సంఘటన. రావణుని తుదిదండు, బ్రహ్మశిరస్త్ర పన్నాగం సూచన, మాతలి సారథ్య జ్ఞానం, విభీషణుని ధర్మసూచన, చివరికి రావణవధ మరియు అంత్యక్రియా ధర్మ నిర్ణయం. ఈ అధ్యాయం చెబుతోంది, గెలుపు అంటే కేవలం శత్రువును పడగొట్టడం కాదు, నియమం, నిగ్రహం, ధర్మంతో గెలవడం. ఉభయం. లంకలో ఆతృత. మునుపటి రోజుల పరాజయాల తర్వాత రావణుడు మరోసారి రణరంగానికి సిద్ధమయ్యాడు. కొత్త రథం, కొత్త కవచం, భారీ దళం. ద్వారాల వద్ద కృష్ణ కాకులు తిరగడం, ధ్వజం దగ్గర పొగరేఖ, రథచక్రంలో చిన్న చప్పుళ్లు, అపశకునాల్లాంటి సంకేతాలు కనిపించాయి. విభీషణుడు మృదువుగా, అహంకారం తగ్గించు, ధర్మమార్గం ఆలోచించు అన్నాడు. రావణుడు పట్టించుకోలేదు. శక్తి చాలు అని రథమెక్కాడు. రామశిబిరంలో మాత్రం క్రమశిక్షణ స్పష్టంగా కనిపించింది. జాంబవంతుడు గస్తీలను మూడంచెలుగా అమర్చాడు. అంగదుడు ద్వారరక్షణ బిగించాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణలో ఉన్నాడు. రాముడు సేనకు గుర్తుచేశాడు, పౌరక్షేమం ముందుగా, దూతధర్మం లంఘించకండి, రాత్రిదాడుల్లేవు. మధ్యాహ్నం దిశగా రెండు రథాలు మధ్యవీధిలో ఎదురెదురుగా ఉన్నాయి. రావణుడు మహారథంపై, రాముడు ఇంద్రరథంపై, సారథ్యాసనంలో మాతలి. రావణుడు గర్జించాడు, రాఘవా, ఇవాళ్లే తీర్పు. రాముడు సూటిగా అన్నాడు, తీర్పు ధర్మమే ఇస్తుంది. పోరు మొదలైంది. రావణుడు అగ్నిజ్వాలల బాణాలు, శూలాలు, మాయావలయాలు వరుసగా విసిరాడు. మాతలి రథాన్ని కోణం, వేగం, నిలుపు మూడింటిలోనూ ఖచ్చితంగా నడుపుతూ చిన్న సూచనలిచ్చాడు. ముందు అతని యంత్రాంగం మీదే దెబ్బలు, ధ్వజం, గుర్రసంధులు, రథయోగం, తరువాత ధనుస్సు. రాముడు అదే క్రమంలో ఆడాడు. ధ్వజం పడింది, గుర్రసంధులు దెబ్బతిన్నాయి, రథయోగం సడిలింది, రావణుని ధనుస్సు కూడా చెరిగింది. దీంతో అతని దాడి నీరుగారింది. కాని రావణుడు మాయా ప్రయోగాలతో మళ్లీ తీవ్రంగా దాడి చేశాడు. ప్రతిరూపాలు, తప్పుడు లక్ష్యాలు. మాతలి లక్ష్యంపైనే చూపు అని చెప్పగా రాముడు ప్రత్యస్త్రాలతో ఒక్కొక్క పొరని చెరిపాడు.
ఆ మధ్య ఒక దశలో రాముడు దారుణమైన దెబ్బ ఇచ్చినట్టు కనిపించింది. క్షణంపాటు శిరచ్ఛేదనలాంటి భావన. కాని వెంటనే రావణుడి శిరస్సు మళ్లీ స్థానంలోకి వచ్చింది. మాయా పునరుద్ధరణ. విభీషణుడు సంకేతమిచ్చాడు, అతనిని ఒకేసారి కాదు, అంచెలవారీగా బలం తగ్గించాలి అని. రావణుడు కోపంతో మహాశూలం సంధించాడు. మాతలి రథాన్ని లోపలికి ముడుచుకుని కోణం మార్చి శూలాన్ని పక్కకు తిప్పేశాడు. రాముడు శూల నాభిపై బాణం వదిలి మధ్యలోనే దాన్ని విరిచాడు. మాతలి చిన్నగా అన్నాడు, త్వరపాటు కాదు, సరైన కోణం, సరైన క్షణం. ఈ దెబ్బల సరళిలో రావణుని రథం దాదాపు పనికిరాకుండా పోయింది. ఆయుధాలు చల్లా చెదరయ్యాయి. ఒక క్షణం రావణుడు ఆయుధం లేని శత్రువుగా కనిపించాడు. రాముడు బాణం ఎత్తి వెంటనే దించేశాడు. ఆయుధం లేని శత్రువుపై దాడి యుద్ధ నియమాలకు విరుద్ధం. సేన అంతా ఇది గౌరవంతో చూసింది. ఇది యుద్ధం మధ్యలో ధర్మం నిలిచిన క్షణం. రావణుడు మళ్లీ రథసామాగ్రి కోసం వెనక్కి వెళ్ళాడు. తదుపరి విడతలో మరింత ఉన్మాదంతో వచ్చాడు. ఇప్పుడు అతను అత్యంత ప్రమాదకర సంకల్పం తీసుకున్నాడు. బ్రహ్మ శిరస్త్ర పన్నాగం. మాతలి తత్క్షణమే రాముడికి పెదవి కదిపి చెప్పాడు, సమానాస్త్రంతో సమాధానమివ్వద్దు, లోక విపత్తు, అంచెలవారిగా అణచండి. అప్పుడే విభీషణుడు కీలక సంకేతమిచ్చాడు. కవచజాలంలో ఎడమవైపు సడిలు ఉంది. హృదయ నాభి దిశగా దివ్యబాణం. రాముడు నిశ్చలంగా నిలబడి దివ్యస్మరణతో బ్రహ్మాస్త్ర ఇంద్రాయుధ సముచ్చయ బాణం సంధించాడు. బాణం కవచ పరదలను చీల్చి సూటిగా హృదయనాభిని తాకింది. రావణుడు పర్వతంలా కూలిపోయాడు. యుద్ధం రంగం ఒక క్షణం మౌనంగా అయింది. వెంటనే వానరసేన జయధ్వని వినిపించింది. రాముడు మాత్రం నిశ్శబ్దంగా నిలబడ్డాడు. విజయంలో అహంకారం లేదు. ఆ వేళ అంతఃపురం నుంచి మాండోదరి విలాపనం. విభీషణుడు ముందుకు వచ్చి రాముణ్ణి చూసి అడిగాడు, అధర్మి అయిన అతనికి అంత్యక్రియలు చెయ్యాలా అని. రాముడు స్పష్టం చేశాడు, ధర్మరాజ్యంలో శత్రువుకైనా అంత్యక్రియ గౌరవం తప్పనిసరి. ద్వేషానికి చివరి సరిహద్దు శవపరిరక్షణ వద్దే ఆగాలి. విభీషణుడు రాజ్యోతీతంగా అంత్యక్రియలు నిర్వహించాడు. యుద్ధ వెరణి శంఖం మోగింది. రాముడు పౌరులకు భరోసా ఇవ్వమన్నాడు. దోపిడీ నిషేధం, మహిళల రక్షణ, దూతధర్మం ఈ నిబంధనలను మరోసారి పునః ప్రకటించాడు. లంకౌద్ధారానికి పథకాలు మొదలయ్యాయి. రాజ్యం ధర్మోపాసనతో నిలబడాలి అని విభీషణునికి బోధించాడు. రాత్రి శిబిరంలో చిన్న సభ. జాంబవంతుడు గస్తీలు, సుషేనుడు వైద్యం, అంగదుడు ద్వారరక్షణ, హనుమంతుడు గగన పర్యవేక్షణ. ప్రతి ఒక్కరూ తమ తమ బాధ్యతలు బిగించారు. చివరిగా రాముడన్నాడు, విజయం ఫలితం కాదు, పద్ధతి కూడా. అదే మన పతాకం. ఈ రాయప్రాసరైన్య ఇది విష్ణుపురాణం 46వ అధ్యాయం. రావణుని తుదిదండ నుంచి రావణ వధ వరకు ధర్మం నిగ్రహంతో గెలిచిన రోజు. తరువాయి భాగంలో మనం వినబోయేది లంకోద్ధారం, విభీషణ అభిషేకం, సీతాపరిశీలన పీఠిక మరియు పుష్పక విమాన ప్రయాణానికి సిద్ధత, అంటే 47వ అధ్యాయం.
విష్ణుపురాణం 47వ అధ్యాయం. యుద్ధం ముగిసిన వెంటనే జరిగిన ముఖ్యమైన పనులను ఈ అధ్యాయం చెబుతుంది. లంకోద్ధార శంఖం, రావణుని అంత్యక్రియల ధర్మ నిర్ణయం, విభీషణాభిషేకం, పౌరరక్షణ, శాంతి ఆదేశాలు, అలాగే హనుమంతుడు సీతామాతకు అందించిన అభయవార్త. సారాంశంగా, గెలిచే విధానం ఎంత ముఖ్యమో గెలిచిన తరువాత ఏం చేయాలో ఈ అధ్యాయం స్పష్టంగా చూపిస్తుంది. రావణవధానంతరం యుద్ధరంగం నిశ్శబ్దంగా ఉంది. రాముడు శంఖం మోగించాడు. ఇది యుద్ధ విరమణ సంకేతం. ఇప్పటినుంచి దండయాత్ర కాదు, పునర్నిర్మాణయాత్ర అని రాముడు సేనకు చెప్పాడు. వానరదళాలు ఆయుధాలు కింద పెట్టాయి. రాక్షసదళాలు వెనక్కి జరిగాయి. యుద్ధరంగంలో మొదటి అడుగు హింస నిలిపివేత. తరువాత వెంటనే వచ్చిన విషయం అంత్యక్రియలు. విభీషణుడు దగ్గరకు వచ్చి నిగ్రహంగా అడిగాడు, అధర్మానికి పునాది అయిన వ్యక్తికి అంత్యక్రియలు చెయ్యాలా? రాముడు స్పష్టంగా సమాధానమిచ్చాడు. శత్రువుకైనా మానవ గౌరవం తప్పక ఉంటుంది. రాజోచిత అంత్యక్రియలు జరగాలి. ద్వేషం శవ పరిరక్షణ వద్దే ఆగాలి. ఇదే ధర్మం అని. విభీషణుడు సంస్కారాల ఏర్పాట్లు చేసేశాడు. రామసేన మౌనంగా గౌరవించింది. ఇది విజయంలో వినయం ఎంత స్థాయిలో ఉండాలో చూపించిన మొదటి దశ. లంకలో శాంతి మొదలుపెట్టేందుకు రాముడు రెండో నిర్ణయం తీసుకున్నాడు. విభీషణాభిషేకం. పవిత్ర స్నానం, మంగళదీపాలు, వేదోపచారంతో విభీషణుడు పట్టాభిషేకం పొందాడు. రాముడు అతనికి 4 నిబంధనలు స్పష్టంగా చెప్పాడు. 1. పౌరక్షేమం ముందుగా. ఆహారం, నీరు, వైద్యం వెంటనే అందాలి. 2. దూతధర్మం అచలం. దూతలపై దాడి నిషేధం. 3. మహిళలు, వృద్ధులు, పిల్లలు, శరణార్థులు పూర్తి రక్షణ. 4. దోపిడీ, ప్రతీకారం నిషేధం. ఉల్లంఘనకు కఠిన శిక్ష. విభీషణుడు మంత్రివర్గానికి ఇవన్నీ అమలు చేయమన్నాడు. గస్తీలు, రాత్రి పహారా, అన్నదాన కేంద్రాలు, తాగునీటి వాహికలు తక్షణం ప్రారంభమయ్యాయి.
దెబ్బతిన్న నిర్మాణాల గురించి రాముడు ప్రత్యేక ఆదేశమిచ్చాడు. దేవాలయాలు, నీటికుంటలు, అన్నభాండారాలు, వాణిజ్య వీధులు ప్రాధాన్య క్రమంలో పునర్నిర్మాణ పథకం. జాంబవంతుడు సమన్వయం చేపట్టాడు. అంగదుడు భద్రతా బందోబస్తు చూసుకున్నాడు. సుసేనుడు వైద్య శిబిరాలు ఏర్పాటు చేశాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణలో ఉన్నాడు. విజయం తరువాత కూడా క్రమశిక్షణ తగ్గకూడదనే రాముడి ఉద్దేశం అక్కడ స్పష్టంగా కనిపించింది. ఇలాంటి పనులు జరుగుతున్న వేళ రాముడు హనుమంతుడిని పిలిచాడు. అశోకవాటికకు వెళ్ళి సీతామాతకు అభయవార్త చెప్పు అన్నాడు. హనుమంతుడు వెంటనే బయలుదేరాడు. అశోకవాటికలో సీతమ్మ ప్రశాంతంగా ఉన్నా ఆందోళన ఇంకా చెదలలేదు. హనుమంతుడు నమస్కారం చేసి చెప్పాడు, అమ్మా, యుద్ధం ముగిసింది. రావణుడు పతనమయ్యాడు. రామచంద్రుడు విజయం సాధించాడు. లంక ఇప్పుడు ధర్మనియమంలోకి వస్తోంది. సీతమ్మ క్షణం నిమజ్నంగా చూసింది. కన్నీరు జారింది. ఇవి భయపు కన్నీరు కాదు, ఉపశమనపు కన్నీరు. ఆమె సుతిమెత్తగా అన్నది, రాముడికి చెప్పు, నా మనస్సు ఎప్పుడూ ఆయన పాదాల వద్దే ఉంది. హనుమంతుడు తలవంచి తప్పకుండా చెబుతాను అన్నాడు. అదే సందర్భంలో అశోక వాటికలో ఉన్న రాక్షస స్త్రీలు సిగ్గుతో నిలబడ్డారు. హనుమంతుడు వారితో స్పష్టంగా మాట్లాడాడు. ఇప్పటినుంచి క్షమాభిక్ష అమలు. ఎవరిమీదా ప్రతీకారం లేదు. ధర్మం ముందుగా ఉంటే నగరమే నిలబడుతుంది. భయం తగ్గిన చోట విశ్వాసం పెరిగింది. అదే రోజున వాటికలో వాతావరణం మారిపోయింది. రామశిబిరంలో సాయంత్రం చిన్న సభ. రాముడు సేనతో ఇలా అన్నాడు, ఇది కేవలం శత్రుపతనం కాదు, నగర పునర్నిర్మాణం మొదలయ్యింది. కొంతమంది వదంతులు ఉంటాయి. బంధనంలో సీతామాత గురించి ప్రశ్నలు వస్తాయి. దాన్ని పారదర్శకంగా సమాధానం చెప్పేందుకు ఆచార సంక్రమం అవసరం. ప్రజావిశ్వాసం కోసం తీసుకునే ప్రతి అడుగు స్పష్టంగా ఉండాలి. అంటే తదుపరి అధ్యాయంలో జరిగే సీతాపరిశీలన పీఠిక ఇదే. ఇంతలో విభీషణుడు మరో ఏర్పాటు ప్రారంభించాడు. పుష్పక విమాన సమాయత్తం అని సంకేతం వచ్చినా రాముడు ముందుగా లంకలో నియమాలు నిలబడ్డాయో లేదో ధృవీకరించమన్నాడు. పౌర ప్రాంతాలలో సహాయ కేంద్రాలు, అనాథలకు రక్షణ, విధవరైన కుటుంబాలకు జీవనాధారం, ఈ మూడు పనుల్ని ముఖ్యంగా పురోగతి పట్టికలో పెట్టారు.
రాత్రి సమయం. జాంబవంతుడు గస్తీలను మూడంచెలుగా అమర్చాడు. అంగదుడు ద్వారాలపై అదనపు బారికేడ్స్ ఏర్పాటు చేశాడు. హనుమంతుడు గగనగస్తీ కొనసాగించాడు. సుసేనుడు గాయపడిన వారికి చికిత్స బలపరిచాడు. రాముడు శిబిరంలో సేదదీరే ముందు సేనకు ఒక వాక్యం చెప్పాడు. విజయం అంటే కేవలం కత్తి కాదు, నమ్మకం నిలబెట్టటమే నిజమైన గెలుపు. ఇంతా జరుగుతుండగా లంక అంతఃపురంలో మండోదరి విలాపనం తగ్గలేదు. రాముడు విభీషణుడికి మెల్లగా చెప్పాడు, ఆమెకు రక్షణ ఇవ్వండి. ఇది శత్రుహృదయంపై దయ కాదు, ఇది రాజధర్మం అని. విభీషణుడు అలాగే చేశాడు. మందిరంలో స్త్రీలకు పిల్లలకు అవసరమైన సాయం అందేలా చర్యలు తీసుకున్నాడు. మరోముఖం పని ధర్మశాసన ప్రచారం. విభీషణుడు నగరంలో ప్రకటనలు చేయించాడు. లంకలో దోపిడీ చేస్తే కఠిన శిక్ష, దూతలపై దాడి చేస్తే రాజద్రోహం, విధవురలకు, వృద్ధులకు, రోగులకు ప్రభుత్వం నేరుగా సాయం చేస్తుంది. దెబ్బతిన్న దేవాలయాలు, నీళ్లు, ఆహారం ప్రాధాన్యక్రమంలో పునర్నిర్మాణం. అదే సమయం రాముడు పౌరులతో చిన్న సమాఖ్యలో మాట్లాడి ఒక వాక్యం చెప్పాడు. మీ భయానికిక చోటు లేదు. ఈ నగరానికి ఇప్పుడు ధర్మరక్షణ ఉంది. ఈ రోజంతా జరిగిన పనుల తరువాత ఒక గ్రహింపు స్పష్టంగా నిలిచింది. యుద్ధం గెలిస్తే శక్తి తెలుస్తుంది. యుద్ధం తరువాత పునర్నిర్మాణం చేస్తే నాయకత్వం తెలుస్తుంది. అదే 47వ అధ్యాయం సందేశం. ఓం నమో నారాయణాయ. ఈ అధ్యాయం సారం. 1. విజయంలో వినయం, శత్రువుకైనా అంత్యక్రియ గౌరవం. ద్వేషం అక్కడే ఆగాలి. 2. రాజ్యోద్ధారం వెంటనే. ఆహారం, నీరు, వైద్యం, భద్రత, పునర్నిర్మాణం మొదటివి. 3. క్షమాభిక్ష సంస్కృతి. ప్రతీకారం కాకుండా క్షమాభిక్ష శాంతి నిలువడానికి కీలకం. 4. పారదర్శకత పీఠిక. వదంతులని చెదరగొట్టే ఆచార సంక్రమం అవసరం. ప్రజావిశ్వాసమే రాజధర్మ పునాది. ఇది విష్ణుపురాణం 47వ అధ్యాయం. లంకోద్ధారం, రావణ అంత్యక్రియల ధర్మ నిర్ణయం, విభీషణాభిషేకం మరియు సీతామాతకు హనుమద్ది అభయవార్త.
తరువాయి భాగంలో మనం వినబోయేది సీతాగ్ని పరీక్ష పీఠిక, అగ్నిదేవ సాక్ష్యవచనం, సీతారాముల కలయిక మరియు పుష్పక విమాన యాత్రకు సిద్ధత, అంటే 48వ అధ్యాయం.
విష్ణుపురాణం 48వ అధ్యాయం. ఇది యుద్ధం ముగిసిన తరువాత అత్యంత కీలకంగా నిలిచిన ఘట్టం. సీతాగ్ని పరీక్ష పీఠిక, అగ్నిదేవ సాక్ష్యవచనం, సీతారాముల మళ్లీ కలయిక, లంకలో శాంతి పునర్నిర్మాణంను గట్టిగా నిలబెట్టే ఆదేశాలు మరియు పుష్పక విమాన యాత్రకు సిద్ధత. ఈ క్రమంలో కథను సూటిగా విందాం. యుద్ధం ముగిసింది. లంకలో పునర్నిర్మాణ పనులు మొదలయ్యాయి. అయినా ఒక విషయం మిగిలే ఉంది. ప్రజల్లో తలెత్తే ప్రశ్నలు. సీతాదేవి రాక్షసనగరిలో బంధనంలో ఉన్న కాలం గురించి స్పష్టత ఏమిటి? రాముడు వ్యక్తిగతంగా సీతమ్మపై నమ్మకం అచలమని తెలిసినా రాజధర్మం ముందు ప్రజా నమ్మకంను పారదర్శకంగా స్థిరపరచాలి అని తీర్మానించాడు. రామశిబిరంలో చిన్న సంఘంలో రాముడు ఇలా అన్నాడు: నిజం ఉండనిపించడం కాదు, నిజం కనిపించాలి. ప్రజల సందేహానికి సమాధానం పారదర్శక ప్రక్రియతో రావాలి. విభీషణుడు ప్రాంగణం సిద్ధం చేశాడు. హనుమంతుడు రక్షణ వలయాలు అమర్చాడు. జాంబవంతుడు నగర జనసమ్మర్దం లేకుండా మార్గాలను కట్టుదిట్టం చేశాడు. సుసేనుడు వైద్య శిబిరాలు సిద్ధం చేశాడు. అన్నీ కేవలం జాగ్రత్త కోసం. అశోకవాటిక సమీపంలో శుద్ధికొండ ఏర్పాటయ్యింది. సీతాదేవి ప్రశాంతంగా వచ్చారు. ఆ వాతావరణంలో ఎదురుచూపు ఉంది, గందరగోళం లేదు. రాముడు స్పష్టంగా వెంటనే చెప్పాడు: మేం భర్తగా నమ్మకం కోల్పోలేదు, కాని రాజధర్మం ప్రకారం ప్రజా నమ్మకానికి సాక్ష్య ప్రక్రియ అవసరం అని. సీతమ్మ తలవొగ్గి అంగీకరించారు. నాకు ధర్మం కంటే ముందుగా చెప్పేదేమీ లేదు అని ముక్తసరిగా చెప్పారు. ధర్మపూర్వకంగా అగ్ని ప్రవేశం జరిగింది. ప్రక్రియ సూటిగా, సాక్షుల సమక్షంలో, సంక్షిప్తంగా. అక్కడే కీలక క్షణం. అగ్నిదేవుడు ప్రత్యక్షమై సాక్ష్యమిచ్చాడు. సీతాదేవి నిశ్చల పతివ్రత. ఆలోచన, వాక్యం, కర్తవ్యంలో అపరాధం లేదు. ప్రజలకు కావలసిన సాక్ష్యం స్పష్టమయ్యింది. వదంతులకు తలుపు మూసివేయబడింది. ఆ తరువాత రాముడు సీతమ్మను సమీపానికి ఆహ్వానించాడు. అవసరానికి మించి మాటలు లేవు. రాముడన్నాడు, రాజధర్మం ముందుగా నడిచింది. ఇప్పుడు కుటుంబధర్మం దాని స్థానంలోకి వచ్చింది. సీతమ్మ సున్నితంగా తలవొగ్గారు. ఇద్దరూ రథానికి చేరారు. సైన్యంలో ఊపిరి పీల్చుకున్నట్లుంది. ఇది కలయిక మాత్రమే కాదు, సమాజానికి స్పష్ట సందేశం. ఇప్పటికే విభీషణుడు పట్టాభిషేక బాధ్యతల్లో నిమగ్నమయ్యాడు. రాముడు లంక శాసనాన్ని మరోసారి పునర్నిర్దేశించాడు. 1. పౌరక్షేమం ముందుగా. ఆహారం, నీళ్లు, వైద్యం నిరంతరం అందాలి. దోపిడీ, ప్రతీకారం నిషేధం. ఉల్లంఘనకు కఠిన శిక్ష.
మహిళలు, వృద్ధులు, పిల్లలు, శరణార్థులకు ప్రత్యేక రక్షణ. దూతధర్మం, తాకట్టులేని నియమం. విభీషణుడు నగర ప్రకటనలు విడుదల చేశాడు. దేవాలయాల పునర్వ్యవస్థాపన, నీటికుంటల శుద్ధి, వాణిజ్య వీధుల్లో భద్రతా బలగాలు క్రమపద్ధతిలో పనులు మొదలయ్యాయి. జాంబవంతుడు నగర క్రమశిక్షణ, అంగదుడు ద్వారరక్షణ, హనుమంతుడు గగనగస్తి, సుసేనుడు వైద్య శిబిరాలు ఇవన్నీ నిరంతరంగా పనిచేస్తున్నాయి. ఇదంతా జరుగుతుండగానే మరో ఏర్పాటు కూడా మొదలయ్యింది. పుష్పక విమాన సమాయత్తం. విభీషణుడు విమానాన్ని శుద్ధి చేసి సిద్ధం చేశాడు. రాముడు మాత్రం స్పష్టం చేశాడు, యాత్ర ముందు పనులు పూర్తి, అండెమాటలు కాదు, పని గమనిక కావాలి అన్నాడు. పౌర సహాయ కేంద్రాలు పనిచేస్తున్నాయో లేదో పరిశీలించి బాధిత కుటుంబాలకు సాయం చేరిందో లేదో ధృవీకరించమన్నాడు. అశోక వాటిక వద్ద హనుమంతుడు సీతమ్మతో చిన్న సంభాషణ చేశాడు. అమ్మా, రాముడు తిరిగి అయోధ్యలో పట్టాభిషేకానికి సిద్ధమవుతాడు. లంకలో నియమాలు అమలవుతున్నాయి. సీతమ్మ అన్నారు, ప్రజల ఉపశమనం మొదలైతే అదే నిజమైన విజయం. హనుమంతుడు వినయంగా నమస్కరించాడు. అందరికీ ఇది ధర్మయాత్రలో మరో ముందడుగు. సాయంత్రం రామశిబిరంలో చిన్న సభ. రాముడు సైన్యానికి చెప్పాడు, విజయం నిలవాలంటే రెండు విషయాలు, పారదర్శకత మరియు క్రమశిక్షణ. ఇవి రెండూ కొనసాగితేనే ప్రజా విశ్వాసం పెరుగుతుంది. ఇక యాత్ర సిద్ధం. జాంబవంతుడు గస్తీ వలయాలు పునఃసమీక్షించాడు. అంగదుడు ద్వార బందోబస్తు ఏర్పాటు చేశాడు. హనుమంతుడు పుష్పక ప్రయాణ మార్గ సూచనలు సమీక్షించాడు. మరుసటి ఉదయమే పుష్పక విమానం ఎగురటం మొదలుపెట్టింది. యాత్రలో మొదటిగా దృష్టిలో పడింది సేతుమార్గం. విమానం నెమ్మదిగా సాగుతూ యుద్ధంలో సహకరించిన ప్రాంతాలపైకి వెళ్ళింది. మహేంద్రగిరి, కిష్కింధ, పాంపాసరస్సు. ప్రతి ప్రదేశంలో రాముడు కృతజ్ఞత చూపించాడు. ఇది ఒక ప్రదర్శన కాదు, బృంద స్మరణ. హనుమంతుడు ఆ మౌనంలోనే తలవంచి నడిచాడు. సేవే మా శౌర్యానికి పునాది అన్నట్టు. యాత్ర మధ్యలో దూతలు అయోధ్య వార్తలు తెచ్చారు. భరతుడు పాదుకల పాలనలో ధర్మాన్ని దృఢంగా నిలబెట్టిన సమాచారం రాముడికి చేరింది. రాముడు చిరునవ్వు చెందించాడు. అయోధ్య సిద్ధంగా ఉంది, మనం కూడా సిద్ధమే. ఈరోజు ప్రయాణం చివర్లో రాముడు ఒక ముక్తసరిని ఇచ్చాడు. యుద్ధం జయించాం అన్న భావన ఇక్కడితో ముగుస్తుంది. ఇక్కడ నుంచే రాజ్యపాలన జయించాలి. అదేనండి 48వ అధ్యాయం గుణపాఠం. ప్రజల నమ్మకాన్ని ముందు పెట్టిన రాజధర్మం, పారదర్శక ప్రక్రియతో సమాజానికి స్పష్టత మరియు యాత్రకు ముందు క్రమశిక్షణ.
ఓం నమో నారాయణాయ. ఇది విష్ణు పురాణం 48వ అధ్యాయం. సీతాగ్ని పరీక్ష సాక్ష్యం, సీతారాముల మళ్లీ కలయిక, లంకలో శాంతి పునర్నిర్మాణం మరియు పుష్పక విమాన యాత్రకు సిద్ధత. తరువాయి భాగంలో మనం వినబోయేది పుష్పక విమాన అయోధ్య ప్రయాణం, భరత రామ సంయోగం మరియు అయోధ్య పట్టాభిషేక పీఠిక. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన తిరుమల వైభవం వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.